ముస్లిం పురుషులు వెండి ఉంగరాలు ధరించేటప్పుడు దానికి కొంతమంది రంగురాళ్లతో ఉన్న ఉంగరాలు ధరిస్తున్నారు, ఇలా ధరించవచ్చా? రంగురాళ్ల గురించి ఇస్లాం ఏం చెబుతుంది అని ఒక సోదరీమణి నన్ను అడుగుతున్నారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నేను ముందుగా చెప్పినట్లు ఒక సోదరిమణి అడిగిన ప్రశ్నకు ఈరోజు సమాధానం చెప్పబోతున్నాను. ముందుగా ఇస్లాం పురుషుల గురించి ఏం చెబుతుందంటే, ముస్లిం పురుషులకు బంగారం, పట్టు వస్త్రాలు నిషేధించబడ్డాయి అని చెబుతుంది. ఇక మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఉంగరాలకు, రంగురాళ్లకు ఇస్లామీయ చరిత్రలో ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక ఉంగరం ధరించారని ప్రపంచంలో అనేక మంది ఉంగరాలు ధరిస్తారు. అంటే ఆయన ధరించి ఉన్నారు కాబట్టి మనం కూడా ధరించాలి అని మగవాళ్ళు ధరిస్తూ ఉంటారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ ఉంగరాన్ని ధరించారు, ఏది ధరించవచ్చు, ఆ ఉంగరాన్ని ఎలా ధరించాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే అనేక హదీసుల ద్వారా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేశారు. అయితే అనేక హదీసుల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉంగరాన్ని ధరించారని చెప్పడం జరిగింది. సహీ బుఖారీ ఐదు వేల ఎనిమిది వందల డెబ్భై ఏడు, అలాగే సహీ ముస్లింలో రెండు వేల తొంభై రెండు హదీసుల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రత్యేక అక్షరాలు ముద్రించబడిన ఉంగరాన్ని ధరించారు అని ఉంది. ఒక హదీసులో మొహమ్మద్ రసూలుల్లా అని చెక్కబడి ఉండేది అని చెప్పడం జరుగుతుంది. అలాగే సహీ ముస్లిం హదీసులో వెండి ఉంగరాలలో మొహమ్మదు రసూలుల్లా అని చెక్కబడి ఉండేది అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇలా అనేక హదీసుల ద్వారా ప్రవక్త వారు ఉంగరాన్ని ధరించారు అని మనకి తెలుస్తుంది. అయితే ఇక ముస్లిం పురుషులు బంగారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తొడగరాదు, అది నిషేధం అని కూడా మనం ముందుగానే చెప్పుకున్నాం. కొందరు ధర్మవేత్తల ప్రకారం స్త్రీలు లేదా పురుషులు ఇనుము, రాగి, ఇత్తడి, బంగారాన్ని ధరించవచ్చు. కానీ మరికొందరు హదీసువేత్తలు అంటే ధర్మవేత్తలు చెప్పేది ఏమిటంటే ఇనుము మక్రు అని చెప్తున్నారు. కొంతమంది sunni ముస్లింలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కుడి చేతికి లేదా ఎడమ చేతికి ఉంగరాన్ని ధరించేవారు అని చెప్తున్నారు. హనఫీ మాలిక్ ఇంకా హంబ్లీ ధర్మవేత్తలు ఎడమ చేతికి ఉంగరాన్ని ధరించడం మేలైనది అని చెప్తున్నారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసు హజరత్ అనస్ రజలనా గారి ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన ఎడమ చేతి చిటికెన వేలుకి ఉంగరాన్ని ధరించినట్లు చెప్పడం జరిగింది. సహీ ముస్లిం రెండు వేల తొంభై ఐదో హదీసులో కొందరు సహాబాలు కూడా ఇదే విషయాన్ని చెబుతున్నారు. అయితే వాస్తవానికి ముద్రలు వేయడానికి కొన్ని పేర్లతో లిఖించబడిన ఉంగరాలు తొడిగేవారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రోమన్లకు ఉత్తరం పంపాలనుకున్నప్పుడు దానిపై ముద్ర వేయడానికి తప్ప వారు ఆ లేఖను చదవరు అని తెలుసుకున్నప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన పేరు గల ఉంగరాన్ని ముద్ర వేసేవారు. అంటే ఆ వెండి ఉంగరాన్ని ముద్ర వేయించుకుని ఆ పేరుతో ఆయన ముద్ర వేసి అక్కడికి ఆ ఉత్తరాన్ని పంపిస్తూ ఉండేవారు. అయితే షాఫీ రహమతుల్లా అలై ప్రకారం కుడి చేతికి ఉంగరాన్ని ధరించడం మంచిది అని చెప్తున్నారు. అనస్ ఇబ్నే మాలిక్ ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ కుడి చేతి వేళ్లకు వెండి ఉంగరాన్ని ధరించి ఉండేవారు అని చెప్తున్నారు. అరచేతి వైపునకు తిప్పబడి ఉండేది అని కూడా ఆయన చెబుతున్నారు. అంటే ఆ రాయి అరచేతి వైపునకు తిప్పబడి ఉంచుకునేవారు ఆ ఉంగరాన్ని అని చెబుతున్నారు. కొందరు ఉల్లేఖనకర్తల ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతి ప్రతి పని కూడా ఆయన కుడి నుండి మొదలు పెడుతూ ఉండేవారు. అంటే ఉదాహరణకి చెప్పులు వేసుకోవడం కూడా కుడివైపు కాలుకి వేసుకున్న తర్వాత ఎడమ వైపుకి, అలాగే తల దువ్వుకోవడంలో కూడా ఆయన ముందుగా కుడివైపు నుండి ఎడమ వైపుకు తల దువ్వుకునేవారు. ఇలాంటి ప పనులన్నీ కూడా ఆయన కుడి నుండే మొదలుపెట్టేవారు కాబట్టి కుడి చేతికే ఉంగరాన్ని వేసుకునేవారు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కొందరు సహాబాలు చెప్పేది ఏమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన శుభవేలికి దాని తర్వాత అనగా చూపుడు వేలికి ఉంగరాన్ని ధరించేవారు అని చెబుతున్నారు. మరి కొందరు ఉల్లేఖనకర్తలు చిటికెన వేలుకి వేసుకునేవారు అని కూడా చెబుతున్నారు. అలాగే ఒక ఉల్లేఖనం ద్వారా తెలిసేది ఏమిటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ అలీ రజిలా అన్హును తన కుడి చేతి వేలికి ఉంగరాన్ని ధరించమని చెప్పారు. ఆయన సలహా ఇస్తున్నారనమాట, కుడి చేతి వేలికి ధరించండి అని. ఇంకా కొందరికి అనుమానం ఒకటి ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే చెక్కబడిన ఉంగరాలు అంటే తమ పేర్లు కానీ లేదా అక్షరాలు కానీ చెక్కబడి ఉన్నది ధరించరాదు అని భావిస్తూ ఉంటారు. ఉదాహరణకి ఈ విషయం తెలుసుకోవడానికి మనకు ఉదాహరణ ఏంటంటే అబ్దుల్లా బిన్ ఉమర్ గారు తన సొంత పేరునే ఉంగరం పైన చెక్కించుకుని ధరించారు. అలాగే హజరత్ అబూ ఉబేదా రజ్లన్హ గారు ఏం చేశారంటే అల్హమ్దులిల్లా అని చెక్కించుకుని ఆయన వేసుకున్నారు. అలాగే ఇమాముల్ అలీ అంటే హజరత్ అలీ రజ్లహన గారు ఉంగరం పైన అల్లాహ్యే సర్వభౌమాధికారానికి రాజ్యానికి రాజు అని ఆయన చెక్కించుకుని ఆయన ఆ ఉంగరాన్ని ధరించారు. అయితే ఇక్కడితో మనకి ముద్రించబడిన ఉంగరాలు వేసుకోవచ్చు అని కొన్ని హదీసుల ద్వారా తెలుసుకుందాం. ఇక రంగురాళ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రంగురాళ్లకి ఇస్లాంలో ముఖ్యమైన స్థానం ఉంది. ఉదాహరణకి చూసుకుంటే హజ్రే అస్వద్, కాబాలో ఉన్న నల్లరాయి, ముస్లింలు అందరూ దానిని టచ్ చేస్తూ ఉంటారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. కానీ దానిలో ఎటువంటి శక్తి లేదు. అలాగే కొందరు రంగురాళ్ళు ధరించడం ద్వారా మంచి ఆరోగ్యం కలుగుతుందని, మంచి ఉద్యోగం వస్తుందని, లేదా ఇల్లు కట్టుకుంటారు అని, లేదా ఏదో ఒక విషయంలో మనకి లాభం ప్రాప్తమవుతుంది అని భావిస్తూ ఉంటారు. ఇది పెద్ద అపోహ. మరికొందరైతే వారి పేరు మొదటి అక్షరాన్ని బట్టి ఏ రంగు ధ ధరించాలి అనేది కూడా వాళ్ళు నిర్ణయించుకుంటూ ఉంటారు. కానీ ఒక్క విషయం ఇక్కడ మనం ఆలోచించాలి. మన తలరాతను మార్చే శక్తి కేవలం దైవానికే ఉంటుంది. అది కాక ఆ రంగురాళ్ల మీద మనం ఎప్పుడైతే భరోసా అనేది పెడతామో అప్పుడు మనం పూర్తిగా షిర్క్లోనికి దిగిపోయినట్టే అవుతుంది. అలా కాకుండా కేవలం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే అందం కోసం మాత్రమే రంగురాళ్లను ఇస్లాం ప్రోత్సహిస్తూ ఉంటుంది. అంటే అందం కోసం లేదా ఆకర్షణ కోసం లేదా ఇష్టంగా వేసుకోవడానికి ఇస్లాం ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి ఎటువంటి అడ్డు అనేది చెప్పడం లేదు, వేసుకోవచ్చు. ఇంకా విషయం ఏంటంటే మనం ధరించే ఉంగరాలు కానివ్వండి, ఏదైనా వస్తువు కానివ్వండి, కేవలం అందాన్ని పెంచడానికే కావాలి తప్పించి మన నమ్మకాన్ని పెంచేదై ఉండకూడదు. దీనిని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ముస్లిం పురుషులు కేవలం gold ని తప్పించి మిగతా వాటిని అన్నిటినీ ధరించవచ్చు. అంటే platinum, diamond, silver, copper, metal, rubies, emerald, pearls ఇలాంటివన్నీ కూడా ముస్లిం పురుషులు ధరించవచ్చు అని దీని ద్వారా మనకి అర్థమవుతుంది. మీకున్న అనుమానాలు తొలగాయి అని నేను ఆశిస్తూ ఉన్నాను. ఎవరైతే ఈ ప్రశ్న అడిగారో ఆ సోదరీమణికి నేను చాలా thanks అని చెప్తున్నాను. ఎందుకంటే తన ద్వారా కొందరికి ఈ అనుమానం కూడా దూరమయ్యే అవకాశం ఉంది. ఇంకా ఈ వీడియో చేయడానికి నాకు సహాయపడిన నా తోబుట్టువు, నా చెల్లెలు ఎవరైతే ఉన్నారో తన అమూల్యమైన సమయాన్ని వెచ్చించి నాకు ఎంతో సహకరించింది. తనకు ఈ సందర్భంగా నేను చాలా రుణపడి ఉంటాను అని తెలియజేసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.